Jamun Indian black berry లేదా java plum అని పిలువబడే నేరేడు పండు. ఇది వర్షాకాలంలో లభించే ఒక రుచికరమైన పండు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, ఐరన్ మరియు విటమిన్ సిలకు మంచి మూలము. ముఖ్యంగా ఇది వర్షాకాలంలో అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. అందులో మొదటిది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నేరేడు పండులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచి వర్షాకాలంలో సాధారణంగా వచ్చే జలుబు, ఫ్లూ వంటి వాటి నుండి శరీరాన్ని రక్షిస్తుంది. సెకండ్ వన్, జీర్ణక్రియకు సాయం. జామున్లో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది, జీర్ణ సంబంధిత సమస్యలను నియంత్రించడంలో సహాయపడుతుంది. థర్డ్ వన్, మెటబాలిక్ సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. నేరేడులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్తో పోరాడి మధుమేహం, హైపర్ లిపిడేమియా, ఊబకాయం వంటి మెటబాలిక్ సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఫోర్త్ వన్, చర్మ ఆరోగ్యం మెరుగు. ప్రతి వంద గ్రాముల జామున్లో ఎనభై మూడు గ్రాముల నీరు ఉంటుంది. ఇది పండును రసభరితంగా ఉంచడమే కాకుండా చర్మంలో తేమను నిలుపుకోవడానికి సహాయపడుతుంది. తద్వారా మీ చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఫిఫ్త్ వన్, మధుమేహ వ్యాధిగ్రస్తులకు అనుకూలం. జామున్ తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉండడం వల్ల ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు అనుకూలమైన పండుగా పరిగణించబడుతుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. వర్షాకాలంలో లభించే ఈ పండును మీ ఆహారంలో చేర్చుకోవడం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.